కూడా ఆ యంత్రానికి 128 పర్యాయములు ముఖ్యంగా మరి జపం చేసి తర్పణ వదిలి ఆ తీర్థాన్ని తీసుకొని మనం బయటికి ఎక్కడికి వెళ్ళినా కూడా మనం చేసే సంకల్పాలన్నీ కూడా తప్పకుండా సిద్ధిస్తాయి, అంటే కోరికలు నెరవేరుతాయి. అగరు చెక్క, అదే మాదిరిగా పచ్చకర్పూరము, కుంకుమ పువ్వు, వీటన్నిటినీ కూడా గంధము, వీటిని మరి రంగరించి అమ్మవారి మంత్రాన్ని అభిమంత్రించి బొట్టు పెట్టుకున్నట్లయితే తప్పకుండా వాళ్ళకి కుబేర కటాక్షము, ఐశ్వర్య ప్రాప్తి లభిస్తుంది. ఇంత మహిమాన్వితమైనటువంటి యొక్క యంత్రంలో బీజాక్షరాలు ఒక్కొక్క అక్షరానికి మరి ఒక్కొక్క లక్ష జపం చేయాలి. ఆ విధంగా చేసినట్లయితే ఇక్కడ ఆ జప ఫలితము యంత్రానికి దారాదత్తం చేయటం, అక్షర లక్షలు జపం చేయమన్నారు. ఋషులు అలా తపస్సు చేశారు కాబట్టే ఇవాళ ఆ దేవాలయ.